తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటినందన నీకు మృక్కెదను, ఫలితము సేయుమయ్యా నేను ప్రార్థన చేసెదనే కదంత, నా వలపలి చేతి ఘంటమున వాక్కుననెప్పుడు బాయకుండుమీ, తలపున నిన్ను వేడెదను, నా తలపున నిన్ను వేడెదను, దైవగణాధిపలోకనాయక. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ప్రియ భగవద్బంధువులారా, ఇప్పటి వరకు మనం చాలా మంచి మంచి కథలు చెప్పుకున్నాం అనేక పురాణాల నుంచి. రమణ మహర్షి వారు చెప్పిన కథలు కూడా చెప్పుకున్నాం. ఈ రోజు నుంచి శ్రీ త్రిపుర రహస్య జ్ఞానఖండ సారము బాలప్రియ వ్యాఖ్యాన సహితము అనేటువంటి గ్రంథం శ్రీ పోలూరి హనుమజ్జానకి శర్మ గారి యొక్క విరచితమైనది. రమణాశ్రమం వారిచే ప్రచురింపబడినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం. ఆ గ్రంథాన్ని 2014లో మా మిత్రులు ఉరుమా నాగేంద్ర వరప్రసాద్ గారు నా మీద ఉన్నటువంటి వాత్సల్యంతో నాకు బహుమతిగా ఇచ్చారు.
ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత అందులో ఉండేటువంటి విశేషాలని మీ అందరితో పంచుకోవాలి అనేటువంటి ఒక సంకల్పం నా మనస్సులో కలిగింది. అందువల్ల ఈ రోజు నుంచి మనం ఆ త్రిపుర రహస్యాన్ని శ్రవణం చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్రీ రమణ మహర్షి యొక్క స్మరణతోటి ప్రారంభం చేద్దాం. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. అరుణాచలేశవాసా అరుణాచలనామ భారతే వ్యాప్తం రమణ మహర్షి నివాసా దధునా ఖండాంతరేషు చ వ్యాప్తం. ధ్యాయేత్ పద్మాసనస్థం ప్రముదితవదనం దక్షిణామూర్తిరూపం కౌపీనాలంకృతాంగం హృది కిమపి మహాసంతతం చింతయం తం భాసా స్వేనైవ భాంతం కరుణాకరదృశ్యం సాధు సంసేవితాంఘ్రిం సర్వశ్రేయోవదాన్యం రమణమునివరం శోణ శైలేశరూపం. అరుణగిరిముపేతం సచిదానందమూర్తిం రమణ ఇతి పృథివ్యాం విశ్రుతం జ్ఞానసూర్యం. గహన హృదయ విద్యాం లీలయా బోధయంతం సతతమహమేయం సద్గురుం సంస్మరామి సంస్మరామి. వందే శ్రీరమణం పవిత్రహృదయం షడ్వర్గ విధ్వంసినం వేద్యం యోగి విశారదైః ప్రతిదినం వంద్యం సదా మానవైః. తుర్యాతీత పదాస్థితం సకరుణం దీపాగ్నిశైలస్థితం మజ్జన్మాంతరపుణ్య పాకవశతః ప్రాప్తం ప్రభుం సద్గురుం.
శోణాద్రీశ్వర సంచారాయ, ఆ అరుణాచల కొండకి శోణాద్రి అనేటువంటి పేరుంది. అందుకని శోణాద్రీశ్వర సంచాయ యమినే అంటే యమనియమాలు పాటించేవాడు. మాయా గృహీతాత్మనే స్వాత్మస్థాయ కృపారసార్ద్ర మనసే శాంతాయ సన్యాసినే మగ్నానాం భవసాగరే భువిర్నృణాం ఆనంద ముత్సర్జతే తస్మై శ్రీరమణాయ బోధగురువే తన్మస్త్రిసంధ్యం నమః. మూడు సంధ్యలలో కూడా నమస్కారం చేస్తున్నాను అంటున్నాడు. ఆ విధంగా రమణ మహర్షి యొక్క స్తోత్రాన్ని చేసుకొని మనం ముందుకు సాగుతున్నాం. ఓం శ్రీ సద్గురు శరణం. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారంపై బ్రహ్మ విద్యాలంకారులు బ్రహ్మశ్రీ ముదిగొండ వెంకట రామశాస్త్రి గారి యొక్క అభిప్రాయాన్ని ముందుగా అవలోకన చేద్దాం. ఇవన్నీ మనకు అందించినటువంటి మహనీయులు బ్రహ్మశ్రీ పోలూరి హనుమత్ జానకీరామ శర్మ గారు. శ్రీ త్రిపుర రహస్య జ్ఞానఖండ సారము అనేటువంటి గ్రంథాన్ని నెల్లూరులో ఉన్నటువంటి శ్రీ రమణ సత్సంగ సంస్థ వాళ్ళ యొక్క కోరికను అనుసరించి నెల్లూరు వాసి అయినటువంటి శ్రీ మదనమోహన మాళవీయ సాహిత్య మండలి అధ్యక్షులు బ్రహ్మశ్రీ పోలూరి హనుమజ్జానకి శర్మ గారి చేత ఈ గ్రంథం రచింపబడి చక్కగా రమణాశ్రమం వారి చేత ముద్రింపబడింది 1983 సంవత్సరంలో మొట్టమొదట 1983. ఆ తర్వాత 92లో, 2003లో, 2006లో, 2010లో, 2012లో ఇది పునర్ముద్రణకు నోచుకుంది. మొత్తం 9,000 కాపీలు పైచిలుకు ఇప్పటి వరకు అమ్ముడుపోయినాయి ఈ గ్రంథం. ఈ గ్రంథం మీద నా యొక్క అభిప్రాయం చెప్పండి అని ఆ సత్సంగ సంస్థ వాళ్ళు అడిగారు అని హనుమజ్జానకి శర్మ గారు అంటున్నారు. అలాగే గ్రంథకర్త గారు కూడా కోరారు. అందువల్ల సద్గురు యొక్క అనుగ్రహంతో యథాశక్తిగా నా మనస్సుకు తట్టినటువంటి నా భావాలని ఇక్కడ తెలియజేస్తున్నాను అంటున్నారు పోలూరి వారు. శ్రీ పరశురామ దత్తాత్రేయ సంవాదాత్మకంగా ప్రారంభం చేయబడి హరితాయనుడు అనేటువంటి వారి చేత 22 అధ్యాయాలతో రచింపబడినటువంటిది శక్తి అద్వైత మహాప్రబంధమైనటువంటి ఈ త్రిపురా రహస్య జ్ఞానఖండానికి సంస్కృతం ఆంధ్రములో మహానుభావులు అనేక మంది అనేక రకాలుగా వ్యాఖ్యానాలు చేశారు. 22 అధ్యాయాల గ్రంథం ఇది మొత్తం సంస్కృతంలో. ఇది ఒక ప్రబంధం, మహాప్రబంధం. ఎటువంటి ప్రబంధం? శక్తాద్వైత ప్రబంధం. మొట్టమొదట శ్రీనివాస బుధ విరచిత తాత్పర్య దీపికాఖ్య సంస్కృత వ్యాఖ్య కాశీనగరంలో 1927, 28, 33 సంవత్సరాలలో ముద్రించబడింది. శ్రీనివాస బుధ విరచితమైన. రెండోసారి రెండో ముద్రం శ్రీ మంధ లక్ష్మీ నరసింహం గారి చేత అద్వైత సుధాసారం అనేటువంటి ఆంధ్ర వ్యాఖ్యానంతో అమలాపురంలో 1923 సంవత్సరంలో ముద్రించబడింది రెండోసారి. ఇక మూడోసారి శ్రీ అంకరాజు సరోజినీదేవి గారి చేత శ్రీ ముల్పూరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క త్రిపుర రహస్య ప్రవచనం ఆంధ్ర భాషలో విరచితములై 1969 సంవత్సరంలో తెనాలి దగ్గర ఉన్నటువంటి కొల్లూరులో ముద్రితమైంది. కొల్లూరు. ఇక నాలుగవది శ్రీ నారు నాగాచార్యుల గారి చేత ఆంధ్ర ప్రబంధంగా విరచితమై చిత్తూరులో 1970వ సంవత్సరంలో ముద్రణకు నోచుకుంది. ఈ విధంగా ఎందరో మహానుభావులు ఈ త్రిపుర రహస్య జ్ఞానఖండానికి వ్యాఖ్యానం చేశారు. అయినా కూడా ఇంతమంది చేసినా కూడా మన హనుమత్ జానకి శర్మ గారు చేసినటువంటి ఈ త్రిపుర రహస్య జ్ఞానఖండ సారం సులలితమైనటువంటి సరళమైనటువంటి ఆంధ్ర భాషలో అత్యంత సులభ వివరణతో విలసిల్లుచూ ఉండటం, అలాగే ఆంధ్ర పండిత పామర సుమనోహరంగా ఉన్నది అనడానికి ఎటువంటి అతిశయోక్తి కనిపించదు. అంతేకాకుండా ఈ గ్రంథంలో అక్కడక్కడ బాలప్రియ అనేటువంటి 15 శీర్షికలతో శ్రీ శర్మగారు తమ యొక్క అభిప్రాయాలని వివరించటం చాలా ఆనందకరమైనటువంటి విషయం. అంతేకాకుండా మన శర్మగారు ఈ గ్రంథంలో ప్రసంగవశంలో అనేకమైనటువంటి వైదిక ధర్మ సూక్ష్మాలు తెలియజేశారు. ఉదాహరణకి గురువైనటువంటి క్షత్రియుడికి శిష్యుడైన బ్రాహ్మణుడు నమస్కరించకూడదు అన్నారు. అంటే బ్రాహ్మణుడు అంత గొప్పవాడు అని చెప్పడానికి క్షత్రియుడు గురువు అయినప్పటికీ కూడా శిష్యుడు బ్రాహ్మణుడు కనుకైతే నమస్కారం చేయకూడదు అన్నాడు. జీవన్ముక్తుడు సర్వశాస్త్రజ్ఞుడై ఉండాలి అని నియతి లేదు అన్నాడు, అనే నియమం లేదు అన్నాడు. జీవన్ముక్తుడైనటువంటి వాడు, జీవన్ముక్తుడికి సర్వశాస్త్రాలు తెలియాల్సిన అవసరం లేదన్నాడు. ఎందుకని? తను జీవిస్తున్నా కూడా ఆ జీవితాన్ని తనది అని అనుకోడు కాబట్టి. అలాగే పరమహంస సన్యాసాలలో బ్రాహ్మణులకు మాత్రమే అధికారం ఉంది అన్నాడు. ఇటువంటి ధర్మ సూక్ష్మాలు ఎన్నింటినో మన శర్మగారు ఈ గ్రంథంలో తెలియజేశారు. ఇక ఈ త్రిపుర రహస్య జ్ఞానఖండాన్ని దార్శనికమైన దృష్టితో పరిశీలిస్తే ఇందులో ఉండేటువంటి అద్వైతం మనకి దర్శనం అవుతాయి. అద్వైతం అంటే రెండు లేవు, ఉన్నది ఒకటే అని. శాక్తాద్వైత దర్శనమే అవుతుంది, కానీ ఉత్తర మీమాంసా దర్శనం అయి వేదాంత ద్వైతం కాలేదు ఇది. అలా అనటానికి కారణం ఏమిటి అంటే, చితిరూపం స్వమాత్మానం భజధ్వం చేత్యవర్జితం నాస్తి చేత్యం చితేరన్యత్ దర్పణ ప్రతిబింబవత్. ఈ విధమైనటువంటి త్రిపురా రహస్యంలో అంతర్గతంగా హేమలేఖోపాఖ్యానంలో 4వ అధ్యాయంలో 99 యొక్క శ్లోకం యొక్క వ్యాఖ్యానంలో ఏం తెలియజేశారు అంటే, అత్రేత మాగమత్వత్వం చితిరే వాత్మతత్వం తస్వతంత్ర్య శక్త్యా మయాభిదయా ద్వైతం దృశ్యం న బీజాంకురవత్ నాసి మృత్పిండ పరిణామ ఘటవత్ నాపిర్రజ్వాం సర్పైవి నివర్తితం. ఈ విధంగా అత్రేదమాగతత్వం అని ప్రారంభించి ఉపనిషత్తులో చెప్పినటువంటి చిద్వివర్త సిద్ధాంతాన్ని నిరాకరించి ప్రత్యభిజ్ఞాన దర్శన సమ్మతమైనటువంటి చితి స్వాతంత్ర్య విలాస సిద్ధాంతమే దర్పణ ప్రతిబింబ దృష్టాంతంలో త్రిపురా రహస్యాభిప్రేతం అని శ్రీనివాస బుధులు ఇక్కడ వివరించడమే కాకుండా దానికంటే ముందు చితిరేవ మహాసత్తా సామ్రాజ్ఞి పరమేశ్వరి అనేటువంటి 91వ శ్లోకంలో దాన్ని వ్యాఖ్యానిస్తూ కార్యబ్రహ్మేతియం వేదాంతిన అహు అనేటువంటి వేదాంత సిద్ధాంతం ఈ త్రిపురా రహస్యానికి ప్రతిపక్షవాదంగా నిరూపించారు. కాబట్టి ఇది ప్రతిభిజ్ఞా దర్శన అనుయాయి శక్తి అద్వైతమే అవుతుంది. కొంచెం కష్టంగా ఉంటుంది అర్థం చేసుకోవటం, అయినా కూడా ప్రయత్నిద్దాం.
ఈ శక్తి తన స్వతంత్రము చేత సృష్టి చేయడానికి ఉన్ముఖురాలు కాగానే ఆమెకి ఇచ్చ కలిగింది అని దత్తాత్రేయులు వారు చెప్పారు. రెండవ వస్తువు లేకుండా బ్రహ్మ ఒక్కటియే మొదట ఉంది అని వేదం కూడా చెబుతోంది. తాను మార్పునందకుండా తన యందు జగత్తును భాసింపజేయిస్తున్నటువంటి ఆత్మ యొక్క శక్తియే దాని స్వాతంత్ర్యం. జగత్తు చేత ఎప్పుడూ కొంచెం కూడా ప్రభావితం కాకుండా ఉండడమే ఆత్మ స్వాతంత్ర్యం. భగవద్గీతలో కూడా చెప్పారు కదా ఆత్మతత్వాన్ని కృష్ణ భగవానుడు. అదే త్రిపుర. త్రిపురయే హ్రీం అనేటువంటి బీజం అని ప్రస్తుతమైనటువంటి శక్త్యాద్వైత సిద్ధాంతంతో హ్రీంకారాత్మక శాక్త ప్రణవ మంగళాంతంతో ఈ త్రిపురా రహస్య జ్ఞానఖండ సారాన్ని చక్కగా సంపూర్ణం చేశారు శర్మగారు. కాబట్టి ఇటువంటి సద్గ్రంథ ప్రణయన ప్రోత్సాహకులు, ఇటువంటి సద్గ్రంథ ప్రణేతలు, ఇటువంటి సద్గ్రంథ పాఠకులు శ్రీ త్రిపురాదేవి అనుగ్రహాన్ని సర్వశ్రేయస్సులు పొందుతారు అని ముదిగొండ వెంకటరామశాస్త్రి గారి యొక్క అభిప్రాయం. ఇక శ్రీ త్రిపురా రహస్య జ్ఞానఖండ సారాన్ని ముందు చూద్దాం. దీంట్లో భూమిక ఏమిటి? పూర్వం సరస్వతీ నదీ తీరంలో సుమంతుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు భార్యా సమేతుడై నివసిస్తూ ఉన్నాడు సరస్వతీ నదీ తీరంలో. ఆయన పేరు సుమంతుడు. అతడు దుర్గాదేవి ఉపాసనాపరుడు. భార్యను పేరుతో పిలవకూడదని నిషేధం ఉండటం వల్ల అతడు తన భార్యను అయ్యి అని పిలుస్తుండేవాడు. అయ్యి. వాళ్ళకు ఒక కొడుకు పుట్టాడు. వాడి పేరు అలర్కుడు. వాడు కూడా తల్లిని అయ్యి అని పిలుస్తుండేవాడు, తండ్రి పిలుస్తున్నాడు కాబట్టి అయ్యి. ఆ బాలుడికి పూర్వకర్మ వశం వల్ల 5 సంవత్సరాలకే పెద్ద జబ్బు చేసింది. ఆ వ్యాధి వల్ల ఆ పిల్లవాడు బాధపడుతూ తల్లిని I I I అని నిరంతరం స్మరిస్తూ మరణించాడు.
ఆ పిల్లవాడు ఆ తరువాత హరితాయన వంశంలో జన్మించి సుమేధుడు అనే పేరుతో విలసిల్లాడు. సుమేధుడు హరితాయన వంశంలో పుట్టాడు. అతడు, ఆ పిల్లవాడు భగవంతుడైనటువంటి పరశురాముణ్ణి చేరుకొని సేవిస్తూ ఒకనాడు ఈ విధంగా అడిగాడు పరశురామ ప్రభువుని. ఓ భగవానుడా, సంసార తాపంచేత తప్తులై దీనులై ఉన్నటువంటి మానవులు మొదలైనటువంటి జీవులన్నిటికీ కూడా పరమశ్రేయాన్ని కలిగించడానికి శ్రేష్టమైన సాధనమేది అని అడిగాడు. అంటే సమస్త జీవులకి, మానవులకే కాకుండా సమస్త జీవులకి కూడా పరమశ్రేయస్సును కలిగించడానికి శ్రేష్టమైన సాధనం ఏది అని అడిగాడు. ఆ సాధనాన్ని నేను వినతగినదైతే చెప్పు అన్నాడండి. ఇది శిష్యుడి యొక్క లక్షణం. అప్పుడు పరశురామ ప్రభు చిరునవ్వుతో, నాయనా కాలక్రమంలో చెబుతాలే నీకు అని అన్నాడు. ఆ తర్వాత 16 సంవత్సరాలు గడిచిపోయింది. ఆ తరువాత సుమేధుడు పూర్వం తాను అడిగినటువంటి విషయాన్ని జ్ఞాపకం తెచ్చి దాన్ని చెప్పమని పరశురాముణ్ణి ప్రార్థించాడు. అప్పుడు పరశురాముడు తనకు దత్తగురువు చెప్పినటువంటి విషయాన్ని మనస్సులో స్మరించుకున్నాడు. త్రిపురాదేవి యొక్క రహస్యాన్ని శివుడు విష్ణువుకు ఉపదేశించాడు. విష్ణుదేవుడు తన అంశతో జన్మించినటువంటి దత్తాత్రేయుడికి దాన్ని బోధించాడు. దత్తాత్రేయుడు దాన్ని భార్గవుడికి ఉపదేశించాడు. భార్గవుడు అంటే భృగువంశ సంజాతుడైనటువంటి పరశురామ ప్రభు. దీన్ని ఇతరులకు బోధించొద్దు. హరితాయనుడైనటువంటి సుమేధుడు భక్తితో నీకు శిష్యుడై నిన్ను సేవిస్తాడు భవిష్యత్తులో. అప్పుడు దీన్ని నీ వల్ల విని గ్రంథంగా రచిస్తాడు అన్నాడు విష్ణువు. గ్రంథస్థం చేసే బాధ్యత హరితాయనుడిది. ఆ విషయాన్ని స్మరించి పరశురాముడు తన శిష్యుడైన సుమేధుడిని చూశాడు. ఇంతకుముందు ఎందుకు చెప్పలేదంటే ఆయనకు అంత వయస్సు లేదు అప్పుడు, అందుకని చెప్పలా. ఇప్పుడు 16 ఏళ్ళు గడిచాయి ఆయన అడిగిన దానికి, ఇతనికి తగిన వయస్సు వచ్చింది అని ఆలోచించి శిష్యుణ్ణి చూసి, వత్స, సర్వము కాలవశం వల్ల కలుగుతూ ఉంటుంది. కాలమే. రేపు పుష్యమి నక్షత్రంలో ఆ విషయాన్ని బోధించడానికి నేను ఉపక్రమిస్తాను అన్నాడు. పుష్యమి నక్షత్రం భరతుల వారు జన్మించిన నక్షత్రం అది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ సాయంకాలంలో సంధ్యావందన జపాన్ని చేసుకొని స్వాత్మశక్తిని ధ్యానిస్తూ రాత్రి సుఖంగా నిద్రపోయినారు. మరునాడు ఉదయమే సుమేధుడు శుభముహూర్తంలో ఆహ్నిక విధులన్నీ నిర్వర్తించాడు. అంటే ఆహ్నికము అంటే పగలు చేయవలసిన కార్యాలు నిర్వర్తించి, అంటే సంధ్యావందనం, జపం ఇవన్నీ అనుష్ఠానం పూర్తి చేసుకొని సుఖాసీనుడై ఉన్నటువంటి గురువు దగ్గరకు వచ్చి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. లేచి అంజలి ఘటించి వినమ్రుడై నిలబడ్డాడు. అప్పుడు పరశురామ ప్రభు ఎదురుగా ఉన్నటువంటి హేమపీఠం మీద పుష్పాలను దోసిటితో ఉంచి శ్రీ బాలా త్రిపుర సుందరి యొక్క మూడు విధములుగా ఉన్నటువంటి రూపాన్ని, మంత్ర తంత్ర చర్యాత్మక క్రమాన్ని, ముద్రలు, ఆచారక్రమం మొదలైన అన్నీ కూడా సుమేధుడికి ఉపదేశం చేశాడు. వత్స, ఇది పరమబ్రహ్మం, దీన్ని ఆలస్యం చేయకుండా సాధన చేయి. ఆ తరువాత నీకు త్వరలోనే పూర్ణ పదాన్ని ఇస్తాను అని గురువుగారు చెప్పాడు. అప్పుడు ఆ హరితాయనుడు ఆయనకు 3 సార్లు ప్రదక్షిణ నమస్కారం చేసి సెలవు తీసుకొని శ్రీశైలానికి వెళ్ళిపోయినాడు. శ్రీశైలంలో ఆ సుమేధుడు భ్రమరాంబాదేవి యొక్క సన్నిధిలో చక్కటి కుటీరాన్ని నిర్మాణం చేసుకొని అందులో ఉంటూ కేవలం పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఇంద్రియాలని మనస్సును అదుపు చేసుకొని మొదట 9 మాసాలు, ఆ తర్వాత 5 నెలలు, ఆ తర్వాత 3 నెలలు భక్తి శ్రద్ధలతో గురువుగారు చెప్పినట్లుగా శ్రీ బాలాంబికను ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఒకనాడు రాత్రి కలలో అక్షమాల పుస్తక అభయ వరద పాణి అయి 4 భుజాలతో 3 నేత్రాలతో చంద్రకళ విలసితమైనటువంటి కిరీటంతో 10 ఏండ్లు వయస్సు కలిగినటువంటి కుమారి రూపంలో మహాసౌందర్యంతో శ్రీ బాలాంబిక ఆయనకు సాక్షాత్కరించింది. చూడండి ఎటువంటి రూపము.
ఎట్లా? చేతిలో అక్షమాలుంది, మరొక చేతిలో పుస్తకం ఉంది. ఒక చెయ్యి వరదహస్తం, ఒక చెయ్యి అభయహస్తం. ఆ ముద్రలతోటి నాలుగు భుజాలతో మూడు నేత్రాలతో ఉందమ్మ. లలాటంలో నేత్రం ఉంది. ఆమె యొక్క కిరీటంలో చంద్రకళ విలసిల్లుతూ ఉంది. అయ్యవారికి ఉంటుంది, అమ్మవారికి ఉంటుంది చంద్రకళ. 10 ఏళ్ళు వయసు కలిగినటువంటి కుమారి రూపం అమ్మ ధరించింది. మహాసౌందర్యం. ఆ విధంగా ఆ బాలాంబిక ఆ సుమేధుడికి సాక్షాత్కరించింది స్వప్నంలో. స్వప్నంలోనే హరితాయనుడు ఆమెకి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. లేచి అంజలి ఘటించి
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.